బీజేపీకి రాజీనామా చేసిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తెలంగాణ రాజకీయాల్లో ఓ సంచలనం. హిందుత్వ ఎజెండాతో ఆయన చేసే వ్యాఖ్యలు జాతీయ మీడియాలోనూ మారుమోగుతుంటాయి. అలాంటి నేత ఇప్పుడు మరోసారి ట్విస్ట్ ఇచ్చారు. బీజేపీలోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. అసలు ఏమైంది? సడన్ నిర్ణయం వెనుక కారణం ఏంటి? తెలంగాణలో ప్రస్తుతం బీజేపీ పరిస్థితి గందరగోళంగా ఉంది. బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక పెద్ద హైప్ ఉండేది. కానీ ఇప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకమైన తర్వాత బండి సంజయ్ హయాంలో కనిపించిన దూకుడు ఇప్పుడు అస్సలు కనిపించడం లేదని విశ్లేషకులు అంటున్నారు. ఎంపీలు ఎవరికి వారే అన్నట్టుగా వ్యవహరిస్తుండటంతోనే ఇటీవల మోదీ కూడా స్వయంగా జోక్యం చేసుకుని తెలంగాణ ఎంపీలకు క్లాస్ పీకారని మీడియాలో వార్తలు వచ్చాయి. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ బీజేపీ ఆశించిన స్థాయిలో ఫలితాలు సాధించలేకపోయింది. బీజేపీ పార్టీ నాయకత్వం నుంచి తగిన ప్రోత్సాహం లేకుండా పార్టీపై అభిమానంతో పలువురు పోటీలో నిలబడి అధికార కాంగ్రెస్ను తట్టుకొని నిలబడి బీజేపీ పరువును కొంతవరకైనా నిలబెట్టగలిగారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తెలంగాణ బీజేపీలో మరో కీలక అంశం చర్చకు వచ్చింది. అది గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యవహారం. హిందుత్వవాదిగా పేరు తెచ్చుకున్న రాజాసింగ్ అదే సమయంలో వివాదాస్పద వ్యాఖ్యలతోనూ వార్తల్లో నిలిచారు. దూకుడైన వ్యాఖ్యల కారణంగా గతంలో ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు సస్పెన్షన్ ఎత్తివేసి టికెట్ కేటాయించడంతో ఆయన మళ్లీ గోషామహల్లో కాషాయ జెండాను రెపరెపలాడించారు. కానీ తాజాగా రాష్ట్ర బీజేపీ నాయకత్వంపై రాజాసింగ్ తీవ్ర విమర్శలు చేయడంతో మళ్లీ సస్పెన్షన్ వేటు పడింది. అధ్యక్ష ఎన్నికల్లో తాను కూడా పోటీ చేస్తానని సంకేతాలు ఇవ్వడం, రాష్ట్ర నాయకత్వాన్ని బహిరంగంగా ప్రశ్నించడం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. అయినప్పటికీ రాజాసింగ్ వెనుకడుగు వేయకుండా తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. దీంతో పార్టీ నుంచి సస్పెండ్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ద్వారా రాజాసింగ్ మంతనాలు జరుపుతున్నట్టు ప్రచారం సాగుతుంది. యోగి మద్దతుతో మళ్లీ బీజేపీలోకి రావడానికి ప్రయత్నాలు సాగుతున్నాయని అంటున్నారు. గతంలో కూడా ఒకసారి సస్పెండ్ అయిన తర్వాత తిరిగి పార్టీలోకి వచ్చిన అనుభవం ఉండడంతో ఈసారి కూడా అదే జరుగుతుందన్న ఆశాభావాన్ని రాజాసింగ్ వ్యక్తం చేస్తున్నారని ఆయన అనుచరులు చెప్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర మాత్రం రాజాసింగ్ వ్యవహార శైలిపై అంతగా అనుకూలంగా లేరని ప్రచారం నడుస్తుంది. పార్టీలోని అంతర్గత విషయాలను బహిర్గతం చేయడంపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, అలాంటి పరిస్థితుల్లో రాజాసింగ్ను మళ్లీ పార్టీలో చేర్చుకోవడం కంటే దూరంగా ఉంచడమే మంచిదన్న అభిప్రాయం ఉందని కొందరు చెప్తున్నారు.
ఏదేమైనప్పటికీ యోగి మద్దతు రాజాసింగ్ కు ఉందన్న ప్రచారం రాజకీయ వర్గాలు హాట్ టాపిక్ గా మారింది. ఆయన బీజేపీలోకి తిరిగి వస్తారా లేక ఈసారి పార్టీ కఠిన నిర్ణయం తీసుకుంటుందా అన్నది తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.